జిల్లాలో విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ ప్రారంభం, ఇండోర్ స్టేడియంకు నిధుల కేటాయింపు, అంతర్జాతీయ యోగా దినోత్సవం, కేంద్ర బృందం పర్యటన, మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ తదితర అంశాలతో కూడిన ఏలూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. ఏలూరు జిల్లా కలెక్టరేట్లోని ముఖ్య ప్రణాళికాధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన జిల్లా విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ ఆఫీసును పౌర సరఫరాల శాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ Swarnandhra vision twenty forty seven action ప్లాన్లో భాగంగా జిల్లా నియోజకవర్గాల విజన్ డాక్యుమెంట్లు రూపొందించామని, జిల్లాలో నియోజకవర్గాల స్థాయిలో విజన్ యాక్షన్ ప్లాన్ యూనిట్ కార్యాలయాలు ఏర్పాటు చేసి యూనిట్ కార్యాలయంలో నియోజకవర్గ ఎమ్మెల్యేతో పాటు జిల్లా స్థాయి అధికారి నోడల్ అధికారిగా ఉంటారని, ఎమ్మెల్సీ, విద్యావేత్త, సంబంధిత టీం సభ్యులు ఐదుగురు, మొత్తం తొమ్మిది మంది ఉంటారన్నారు. పేదరిక నిర్మూలన, యువతకు ఉద్యోగ అవకాశాలతో పాటు పదిహేను శాతం వృద్ధి రేటు సాధించే దిశగా నియోజకవర్గంలో అందుబాటులో ఉన్న వనరులను అవకాశాలతో పాటు నియోజకవర్గ అభివృద్ధికి విజన్ యాక్షన్ ప్లాన్ అమలు చేస్తారన్నారు. నూజివీడు పట్టణంలో ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న ఇండోర్ స్టేడియంకు రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి రెండు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల నిధులతో పునః నిర్మాణ ప్రారంభ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం క్రీడలకు పెద్దపీట వేసిందని, క్రీడల అభివృద్ధికి వందల కోట్లు కేటాయించిందని, నూజివీడు పట్టణం గతంలో క్రీడలకు ప్రసిద్ధిగాంచిన నగరం అని గుర్తు చేశారు. విద్యార్థులు చదువుతో పాటు ఏదో ఒక క్రీడలో నైపుణ్యం చెందడం ద్వారా దేహదారుఢ్యం మరియు చురుకుదనంతో చదువుల్లో రాణిస్తారని, తద్వారా ఉద్యోగావకాశాలు వస్తాయని అన్నారు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏలూరు సిఆర్రెడ్డి కళాశాలలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, వివిధ శాఖల అధికారులు, ఎమ్మెల్యేలు బడేటి రాధాకృష్ణయ్య, చింతమనేని ప్రభాకర్ యోగా కార్యక్రమంలో పాల్గొని ప్రజలు, విద్యార్థిని విద్యార్థులతో కలిసి యోగాసనాలు వేశారు. అనంతరం యోగా యొక్క ప్రాముఖ్యత వివరించారు. అదేవిధంగా కైకలూరు వైవిఎన్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో యోగా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, వివిధ శాఖల అధికారులు, ప్రజలు భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనగా స్థానిక ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ విద్యార్థులతో కలిసి యోగాసనాలు వేసి ఉత్సాహపరిచారు. యోగా దినోత్సవం రోజునే కాకుండా విద్యార్థులంతా ప్రతిరోజు క్రమం తప్పకుండా యోగాసనాలు వేయడంతో మానసిక ప్రశాంతతతో పాటు ఒత్తిడి తగ్గి జ్ఞాపక శక్తి పెరుగుతుందని అన్నారు. స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ఏలూరు జిల్లాలో ఉత్తమ గ్రామాలను ఎంపిక చేయుటకు భాగంగా కేంద్రం నుండి ఎంపిక చేయబడిన అకాడమీ ఆఫ్ మేనేజ్మెంట్ స్టడీస్ బృందాలు జిల్లాలో పర్యటించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అన్నారు. జిల్లా అధికారులతో కేంద్ర అకాడమీ ఆఫ్ మేనేజ్మెంట్ సర్వీసెస్ బృందం సభ్యులు state nodal coordinator S Sandeep, జిల్లా కోఆర్డినేటర్ పి సత్యబాబు కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ని మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం వారు మాట్లాడుతూ రోజుకి రెండు గ్రామాల చొప్పున మొత్తం ముప్పై ఆరు గ్రామాల్లో పర్యటిస్తామని, ఈ సర్వేలో భాగంగా ప్రజాభిప్రాయాల సేకరణ, గ్రామాల్లో ప్రజలు మరుగుదొడ్లు వినియోగం, పంచాయతీ, పాఠశాల, అంగన్వాడీ, సచివాలయాలు, మార్కెట్ యార్డ్స్, డ్రైనేజ్ వ్యవస్థ, చెత్త సేకరణ, డంపింగ్ యార్డ్స్ తరలింపు, ప్లాస్టిక్ నిషేధం, వేస్ట్ మేనేజ్మెంట్ తదితర అంశాలపై సమాచారం సేకరించనున్నారని అన్నారు.
రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ప్రణాళిక దిశగా రాష్ట్ర ప్రభుత్వం పలు సంస్కరణలను అమలు చేస్తోందని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. నూజివీడు ఎస్ఆర్ఆర్ బాలుర పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్లో మంత్రి పార్థసారథి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెరుగైన సంస్కరణలతో రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో ప్రణాళికలను పెంచే గొప్ప ఉద్దేశంతో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారని, ప్రతి విద్యార్థి గర్వంగా చెప్పుకునేలా ప్రభుత్వ విద్యా వ్యవస్థను పటిష్టత పెంచుతామని, నాణ్యమైన విద్యా బోధనకు ప్రాధాన్యత ఇచ్చేలా ఉపాధ్యాయులకు ఇతర విధులు అప్పగించకుండా చర్యలు తీసుకున్నామని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు విద్యా బోధనకు ప్రాధాన్యత ఇచ్చామని, అమ్మఒడి పథకాన్ని గత ప్రభుత్వం నలభై రెండు లక్షల మందికి ఇస్తే తాము అరవై ఏడు పాయింట్ ఐదు లక్షల మందికి పదివేల తొంభై ఒక్క కోట్ల రూపాయలు అందిస్తున్నామని, అర్హులైన ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పథకం అందేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ప్రస్తుతం ప్రభుత్వ యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, సమాజంలో ఉన్న ఎంతో మంది ఒకప్పుడు ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసించిన వారే అని అన్నారు. ఇప్పటి వరకు ఏలూరు జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో ఆగస్టు నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం ఏవిఎస్ ప్రసాద్, ఏలూరు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.